ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మేమంతా ఈ మధ్యనే సహస్ర చండికా మహాయాగం అమ్మవారి దయతో చేసుకున్నాము. పురాణ కథనం ప్రకారం శత్రు సంహారం అంతా అయ్యాక అమ్మవారిని ఒకచోట కూర్చుండబెట్టి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అంటూ మహావిష్ణువు నారాయణి స్తుతి చేస్తాడు. చేసిన తర్వాత అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా మారిపోయి ఒక ఆసనంపై కూర్చుని ఉంటుంది. కూర్చుని ఉండగా క్రింద బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దేవతలు అందరూ కూర్చుని ఉంటారు. అప్పుడు స్వయంగా అమ్మవారే చెప్పినటువంటిదే ఈ చండీ సప్తశతిలోని 12వ అధ్యాయం. చండీ హోమము ఎప్పుడు చేసుకున్నా విశేషమే. చిన్నపిల్లలకు బాలారిష్టాలు వచ్చినప్పుడు సంఘంలో పేరు ప్రతిష్టలు లభించాలన్నా, గ్రహపీడ దోష నివారణ కోసం, దుస్వప్న దోష నివారణ కోసం, భూత ప్రేత పిశాచాలతో ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా ఈ హోమం ఎంతో ఉపయోగపడుతుంది. చండీ పారాయణ వినడం ద్వారా సర్వ పాపాలు హరించిపోతాయి. అంతేకాక విశేషమైన ఆరోగ్యం కలుగుతుంది. ఎప్పుడైనా విపరీతమైన మంటల్లో చిక్కుకుపోయినప్పుడు కూడా ఈ చండీ పారాయణ మనల్ని రక్షిస్తుంది. సర్వ బాధల నుంచి విముక్తి చేసి సకల సంపదల్ని తాను ఒసుగుతానని స్వయంగా అమ్మవారే చెప్పినట్లు పురాణ కథనం. ఈ చండీ హోమము తప్పనిసరిగా అమ్మవారి ఉపాసకులే నిర్వర్తించాలి. ఎందుకంటే ఆ తల్లి ఉగ్రరూపిణి. ఈ ఉపాసకులు మాత్రమే తట్టుకొని ఉండగలరు. మన గోత్రనామాలు అక్కడ చెప్పగలిగితే చాలు, విశేషమైన ఫలితం వస్తుంది అంటుంది శాస్త్రం. భవిష్యత్తులో మనకు ఏది మంచి జరుగుతుందో అవి మాత్రమే ఇవ్వగల తల్లి ఈ చండీమాత. మా అన్నయ్య వదినలు అయిన శ్రీ రాయసం మురళి, శ్రీమతి సువర్ణలక్ష్మి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా అమ్మవారు ఈ హోమాన్ని మా అందరి చేత జరిపించుకున్నారు. శ్రీరంగపట్నంలోని శ్రీ చక్ర సహిత వేదనాయకిగా వెలసిన క్షణాంబ అమ్మవారి ఆలయంలో డాక్టర్ భానుప్రకాష్ శర్మ గురూజీ ఆధ్వర్యంలో హోమం జరిగింది. మొదటి రోజు మేమంతా కనకాంబరం రంగు చీరలు, పట్టుపంచలతో స్థానికంగా ఉన్న కావేరీ నదికి మేళతాళాలతో వెళ్ళి కావేరీ నది పూజను చేసుకున్నాము. తిరిగి వచ్చి ఆలయంలో కలశ స్థాపన చేయించారు గురూజీ. తర్వాత మా అందరి గోత్రనామాలతో పూజ మొదలైంది. మొదటగా కలశ స్థాపన చేశారు. వేద కిరీట రత్నాలు అయిన 108 మంది ఋత్వికులచే సహస్ర చండీ పారాయణ మొదలైంది. తర్వాత అందరి చేత గోపూజ చేయించారు. సహస్రమోదక సహిత గణపతి హోమం జరిగింది. తర్వాత సాయంకాలం మేమంతా పసుపు రంగు చీరలు ధరించాము. అమ్మవారికి గురూజీ ఆధ్వర్యంలో నవాక్షరి జపము, అష్టావధాన సేవ జరిగాయి. మంగళహారతితో ఆ రోజు పూజ పరిసమాప్తి జరిగింది.
రెండవ రోజు మేమంతా ఎర్రని చీరలు ధరించాము. మా అందరి గోత్రనామాలతో మొదలై 108 మంది ఋత్వికుల చండీ పారాయణ మధ్య లక్ష్మీనారాయణ హృదయ స్తోత్రము నిర్వర్తించుకున్నాము. ఋత్వికులందరికీ నమస్కారాలు చేసుకున్నాము. ప్రతిరోజు మధ్యాహ్నం మంచి భోజన సదుపాయాలు ఉండేవి. సాయంకాలం తెల్లని చీరలతో పూజా కార్యక్రమాలకు వెళ్ళాము. అమ్మవారికి వేద పఠన, లలితా సహస్రనామావళి, సౌందర్యలహరి, మహిషాసురమర్దిని స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రం పఠించి అమ్మవారికి మంగళహారతులు పాడాము. ఇక మూడవ రోజు మేమంతా నీలం రంగు చీరలు ధరించాము. మా అందరి గోత్రనామాలతో మొదలై ఋత్వికుల చండీ పారాయణ మధ్య నవగ్రహ హోమము, రుద్ర హోమము ఎంతో బాగా జరిగాయి. ఆ వేళ సాయంకాలం మేమంతా సిమెంట్ రంగు చీరలు ధరించాము. ఆ రోజు అమ్మవారికి దీపలక్ష్మి పూజ ఎంతో అద్భుతంగా జరిగింది. మేమంతా అమ్మవారి చుట్టూ దీపాలు వెలిగించాము. ఆ రోజు అమ్మవారిని మాటలతో వర్ణించలేము, కనులారా చూడాల్సిందే. ఆ రోజు మా గురూజీ శ్రీ సుబ్రహ్మణ్య కారంత్ గారిచే గాన కచేరీ ఏర్పాటు చేయించారు. ఆ సాయంకాలం మా అందరి ఆనందానికి అంతే లేదు. అమ్మవారికి మంగళహారతితో పూజ పరిసమాప్తి జరిగింది. నాలుగవ రోజు సహస్ర చండికా మహాయాగం చివరి రోజు. మేమంతా ఆకుపచ్చని అంచుగల పసుపు రంగు చీరలు ధరించాము. మా అందరి గోత్రనామాలతో పూజ మొదలైంది. మా అందరి కోసం 10 హోమగుండాలు ఏర్పాటు చేసి 11 మంది ఋత్వికుల పర్యవేక్షణలో ఒక్కొక్క జంటను కూర్చోబెట్టి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవార్లకు 13 పూర్ణాహుతులను హోమంలో వేయించారు. హోమగుండంలో వేయడానికి 9000 కేజీల గూడాన్నము తయారు చేసి నివేదించడం జరిగింది. ఇందులో భాగంగా దంపతి పూజ, సువాసిని పూజ, కన్యా పూజ కూడా నిర్వర్తించారు. ఇక ప్రధాన హోమగుండంలో అమ్మవారికి పట్టు చీరలు, రవికె గుడ్డలు, మాంగళ్యం బొట్టు, కాలిమెట్టెలు, కాలిపట్టీలు, చేతికి కంకణాలు, అనేక విధములైన సుగంధ ద్రవ్యాలు, అనేక విధములైన మూలికలను హోమగుండంలో సమర్పించడం జరిగింది. తర్వాత గురు పూజ చేసుకుని ఋత్వికులందరికీ సత్కారాలు చేసుకున్నాము. వచ్చిన భక్తులందరికీ ప్రసాదాలు పంచిపెట్టించాము. ఇంకా ఎన్నో విషయాలు, విశేషాలు కూడా ఈ 4 రోజుల్లో జరిగాయి. అన్నీ నేను ఇందులో పెట్టలేకపోతున్నందుకు నన్ను మన్నించాలని మనవి.
పాశాంకుశేషు
అద్భుతంగా జరిగింది ఈ కార్యక్రమం అంతా. ఇది పూజ కాదు, అమ్మవారికి ఒక నూలు పోగంత. మనలాంటి సాధారణ మనిషికి అండపిండ బ్రహ్మాండమంత. ఇంతటి అద్భుత అవకాశాన్ని మా కోడలి తల్లిదండ్రులైన మా అన్నావదినలు మాకు కల్పించినందుకు ఎంతో రుణపడి ఉన్నాము. శతకోటి నమస్సులు వారిద్దరికీ మరియు వారి వంశానికి చండీమాత ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.
కేశవిలాసే ఆనందరూపే అమృత ప్రతాపే ఆనందరూపే అమృత ప్రతాపే ఆనందరూపే అమృత ప్రతాపే హిమగిరితనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరితనయే హేమలతే.